ఏం నైట్ అంతా రోడ్ల మీద ఏం పని మీకు? ఆ? ఏం టైం అవుతుంది రోడ్ల మీద ఏంది మీది? ఆ? ఏడా? ఆ? ఏమైంది ఈడ ఆపినావు బండి? దిగు ఒకసారి దిగు.
ఇదేనా కారు? ఎవరిది కారు? ఎవరిది? ఏంటి మీ ఫ్రెండ్ ఏడి? ఎక్కడ పోయింది మీ ఫ్రెండ్? ఎంతసేపు అయింది వీడు ఆపి? ఏం పేరు నీ పేరు? కిరణ్. ఏడుంటారు మీరు? ఇబ్రాహీంపట్నం పోతున్నా ఇప్పుడు? ఏడికి పోతున్నావు? మీ డ్రైవర్ ఎక్కడ పోయిండు? ఏమో అంటే నువ్వు నిద్రపోయినావా అప్పుడు? ఏడికి పోయింది తెలియదా నీకు? మందాగున్నావా? ఆ డ్రైవర్ ఏడు పిల్లు ఫోన్ చేయి. ఇట్లా రోడ్ల మీద ఆపితే యాక్సిడెంట్లు అవుతాయి కదా. వెనకంగా టూ వీలర్ వచ్చి నిన్ను గుద్దుతుంది, ఆ పిల్లవాడు చనిపోతాడు. ఎవరు బాధ్యులు దీనికి? రోడ్ల మీద ఇల్లీగల్ పార్కింగ్ పెట్టొద్దు కదా. ఏం పేరు నీ పేరు?
శ్రీకాంత్ సార్.
శ్రీకాంత్. ఈ కారు ఎవరిది?
నాది.
ఎవరి పేరు మీద ఉంది కారు?
మరి
ఎవరి పేరు మీద ఉంది? ఎవరి పేరు మీద ఉంది కారు?
సార్.
ఎవరి పేరు మీద ఉంది?
ఇంకా కొత్తగా కొనుక్కున్నా సార్.
ఈ రోడ్డు మీద ఆపినావు,
ఇగో ఈ గోశాల పోయేసిన సార్.
మన గోశాల కాడ ఆపుకోవచ్చు కదా, గల్లీలో పెట్టుకోవచ్చుగా.
ఇదే సార్, ఇగో ఇదే.
మరి హైవే మీద ఎందుకు పెట్టినావు? ఎవరైనా వెనకకెళ్ళి వస్తాయి.
లేదా హవే లేదు సార్, ఇగో పక్కన ఆపుకున్నా.
ఏడ పక్కన ఇది రోడ్డు మీదనే ఆపినావు, వెనకకెళ్ళి వచ్చి టూ టూ వీలర్ వచ్చి గుద్దితే వెనక వాళ్ళు చనిపోతారు.
లేదా సార్ కొంచెం లేదు సార్, కొంచెం ఇట్లా వేసుకున్నా వాళ్ళకు ఫండ్ ఫండ్ రిజర్వ్ చేస్తున్నా సార్ నేను కూడా.
అవును, లోపలికి పెట్టుకునేది ఉంటుంది. రోడ్ల మీద పెట్టుకుంటే యాక్సిడెంట్ అయి చనిపోతారు. రాంగ్ పార్కింగ్లో నీ మీద ఫైన్ పడుతుంది.
లేదు సార్, ఆల్రెడీ వాళ్ళకు నేను ఇస్తున్నా సార్.
అర్థమైందా? ఆయన ఆయన ఏం పేరు? ఆయన పేరు
తెలియదు సార్, మా ఫ్రెండ్.
తెలియదంటే ఏం పేరు తెలియని ఫ్రెండ్ ఏం ఫ్రెండ్ అయ్యా? పేరు తెలియని ఫ్రెండ్ ఏం ఫ్రెండ్ అయ్యా? మైనర్స్కి గదులు అద్దెకు ఇవ్వకూడదు. వాళ్ళు మైనర్స్ అని తెలిసినాక మీరు ఇచ్చినచో మీ మీద చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది.
డన్. మేము ఐడీస్ చెక్ చేసే ఇస్తాం.
ఇంకో విషయం ఏంటంటే ఖచ్చితంగా మీ రూమ్కి ఎంతమంది వస్తే అంతమందివి ఆధార్ కార్డులు తీసి పెట్టుకోవాలి.
యా,
ఒకరిని తీసుకొని మిగిలిన వాళ్ళని తీసుకోకపోతే ఏమవుతుంది? ఆ మిగిలిన వాళ్ళలో ఎవరో ఒకరు మైనర్ ఉండే అవకాశం ఉంటుంది.
మైనర్ ఉండొచ్చు.
సో ఎంతమంది వస్తే అంతమంది ఆధార్ కార్డులు తీసి పెట్టుకోండి, సిస్టంలో అప్లోడ్ చేసుకోండి, అంతా పేపర్లు రాసుకోండి. ఆ డాటా అనేది మెయింటైన్ చేయాలి.
Sure.
In ఫ్యూచర్లో ఏదైనా ఇన్ఫర్మే కొన్ని ఇష్యూస్ అవుతుంటాయి, పెళ్లి చేసుకుంటా అని మోసం చేసిండని, ఫలానా రోజున మేము ఆ మయూరి ఇంటికి వెళ్ళినామని చెప్పేసి ఎగ్జాంపుల్ చెప్తున్నా.
Yeah yeah.
అట్లా కూడా వస్తాయి, మా కంప్లైంట్స్ వస్తాయి కాబట్టి చెప్తున్నా. అట్లాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మీరు ఏజ్ ఏజ్ విషయంలో మేజర్స్కి మాత్రమే రూమ్స్ ఇవ్వాలి, మైనర్స్కి ఎట్టి పరిస్థితులలో రూమ్స్ ఇవ్వరాదు. ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు చెక్ చేసి వారి యొక్క డాటాను మీ దగ్గర జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఓకేనా?
ఎస్,
ఏదైనా మాకు మాకు ప్రతిరోజు ఇప్పుడు ఎలక్షన్స్ కూడా నడుస్తున్నాయి కాబట్టి ఎలక్షన్స్ నేపథ్యంలో మీ దగ్గరికి ఎవరైనా రూమ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి మీ మీద అనుమానాస్పదంగా ఉండడం కానీ ఏమైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
డెఫినెట్.
మీ యొక్క ప్రతిరోజు డాటాను పోలీస్ స్టేషన్లో కూడా డిఎస్ఆర్ డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ లాగా ఎన్ని రూమ్స్ ఫిల్అప్ అయినా, ఎవరు వస్తున్నారు అనేది మాకు ఇవ్వాల్సి ఉంటుంది.
ప్రతిరోజు.
ప్రతిరోజు సాయంత్రము పంపి ప్రతిరోజు ఉదయం పూట మనకు పంపించాల్సి ఉంటుంది. ప్రసాద్, ఈ హోటల్ పేరేంది?
జేబీ టౌన్.
జేవిటౌన్ హోటల్ లగ్జరీ రూమ్స్. ఎన్ని రూమ్స్ ఉన్నాయి ఇంట్లో?
పదమూడు రూమ్స్ ఉన్నాయి.
ఎన్ని ఫిల్అప్ ఉన్నాయి? ఒకసారి ఓపెన్ చేయి బుక్.
మూడు రూమ్లు ఉన్నాయి.
ఎన్ని చెక్ ఇన్, ఎన్ని చెక్అవుట్
టోటల్ సెవెన్ వచ్చినాయి.
ఈరోజు? సెవెన్లో ఫోర్,
సెవెన్లో ఫోర్ ఉన్నాయి ఇప్పుడు రన్నింగ్, మిగతా చెక్అవుట్ అయిపోయింది.
మూడు చెక్అవుట్ అయిపోయింది. ఓకే, ఎవరన్నా మైనర్స్ ఉన్నారా మీ రూమ్స్లలో?
లేదు,
ఎవరెవరు ఉన్నారు రూమ్స్లో? మూడు, నాలుగు
కపుల్స్ ఉన్నారు.
కపుల్స్. ఇంకా
అంతే.
ఏమైనా డ్రింక్ అని తాగడానికి ఎవరికైనా అలౌ చేస్తున్నారా?
తాగడానికి ఏమి ఇష్టం.
ఇయ్యట్లే కదా, ఇయ్యొద్దు.
ఇవ్వట్లేదు.
ఇస్తే ఏమవుతుందంటే టీవీలు వల్ల కొడతారు, ఫర్నిచర్ పాడు చేస్తారు, గొడవలు పడతారు, వాళ్ళు డ్యాన్సులు చేస్తుంటారు, మ్యూజిక్ పెట్టుకుంటారు, ఇష్యూస్ అవుతుంటాయి.
గొడవలు అవుతాయి.
ఆధార్ కార్డులు తీసుకుంటున్నారా?
కంపల్సరీ తీసుకుంటున్నాం.
ఎంతమంది వస్తే అంతమంది ఆధార్ కార్డులు తీసుకోవాలి. మైనర్స్కి ఎట్టి పరిస్థితుల్లో రూమ్స్ ఇవ్వద్దు. ఒకవేళ మైనర్స్కి రూమ్స్ ఇస్తే మీ మీద కేసులు అవుతాయి. అర్థమైందా?
Okay sir.
Prasad నీ పేరు? నీ పేరు?
బాబు.
బాబు. అర్థమైందా?
ఓకే.
ఆధార్ కార్డులు ఎంతమంది ఉంటే అంతమంది తీసుకోవాలి, మైనర్స్కి రూమ్స్ ఇవ్వద్దు. ఓకేనా? ఆయన అడిగినాము ఆయనని, ఎవరికైనా డ్రింకర్కి ఇచ్చిరా అంటే ఎవరికి ఇవ్వలేదు సార్ అన్నాడు.
సార్ ప్రామిస్ సార్, మేము జస్ట్ బర్త్డే జస్ట్ ఫర్
మేము ఎప్పుడు తాగాం సార్, ఇప్పుడు ఈరోజే ఆల్రెడీ మేము చెప్పాము సార్, ఇట్లా మేము తాగుతామని చెప్పాము.
లేదు అబ్బాయి అయితే చెప్పలేదన్నారు.
చెప్పలేదు.
మరి మేము చెప్పాము సార్ ఆల్రెడీ, ఇగో అడగండి సార్.
లేకపోతే మేము ఇక్కడికి రాము సార్.
అయితే ఇప్పుడు టైం ఎంత అవుతుంది? టైం చూడండి ఒకసారి.
మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోతాం సార్ మేము.
మార్నింగ్ కూడా కాదు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది తమ్ముడు?
One one one
one ఓ clock అవుతుంది.
One thirty, one forty.
మరి వన్ ఫార్టీ దాకా అలా
మీ ఫ్యామిలీ మెంబర్స్ తెలుసా?
ఏం లేదు సార్, వెళ్ళిపోతాం.
చేస్తే
నేను ఎక్కువ కూడా ఏం తెచ్చుకోలేదు సార్, వన్ ఒకటే
జస్ట్ ఇగో ఎగ్జాక్ట్లీ ఏం లేదు సార్, సారీ సార్, నెక్స్ట్ టైం అట్లా రాము సార్.
ఇప్పుడు పక్కన ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళ డిస్టర్బెన్సే కదా మీరు అరిస్తే.
జస్ట్ ఒక్కొక్కటే ఉంది సార్ తాగింది.
ఒక బీర్ ఉంది సార్, అంతే తప్ప ఏం లేదు.
మీ ఫ్యామిలీ వాళ్ళు తెలుసా మీకు ఇక్కడ వచ్చింది?
తెలుసు.
ఇంట్లో ఇంటిమేషన్ ఇచ్చిరా?
ఆ, ఇచ్చినాం సార్, బర్త్డే ఫ్రెండ్ది బర్త్డే నేను ఇచ్చిండు దావత్ లాగా.
మేము చిల్లర పని ఏం చేస్తలేము.
ఏం లేదు సార్, మేము అందరం ఎడ్యుకేటెడ్ పర్సన్ సార్,
అందరు జాబ్స్ జాబర్స్.
జాబర్స్.